Hi, hello and welcome back to my channel Khairun Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే కనుక గవర్నమెంట్ సంబంధించిందండి. గవర్నమెంట్ ఇప్పుడు ఒక పథకం రిలీజ్ చేయబోతుంది. జూన్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలందరూ కూడాను స్కూల్స్కి ఇంకా స్టార్ట్ అవుతారు. సో స్కూల్కి స్టార్ట్ అవ్వకముందే గవర్నమెంట్ అన్నది ఈ తల్లికి వందనం అన్న పథకాన్ని రిలీజ్ చేయాలనుకుంటుంది. సో that ఎవరైతే తల్లులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆ పిల్లలకి సంబంధించినవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ పథకం అన్నది రిలీజ్ చేయబోతుంది. సో అది ఎలా ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటాను. సో నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే తప్పకుండా నేను ఆ వీడియోని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దామండి. తల్లికి వందనం అన్నది ఏ ఏజ్ లిమిట్ వాళ్ళకు ఉంటుంది అంటే కనుక ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లికబుల్ అవుతారు అనమాట. సో ఈ తల్లికి వందనం అన్నది ఎవరికి వస్తుంది అంటే పిల్లల యొక్క తల్లిల అకౌంట్లోకి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయి. సో పిల్లల యొక్క తల్లికి వస్తాయి. ఒకవేళ ఆ పిల్లలకి తల్లి లేదు అనుకోండి, ఆ తండ్రి అకౌంట్లోకి వస్తుంది. ఒకవేళ పిల్లలు అనాథలైతే, అంటే తల్లి లేరు తండ్రి లేరు అనుకుంటే కనుక ఎవరైతే గార్డియన్ ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయి. సో దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. దీనికి ఎలాంటి అప్లికేషన్ అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే కనుక గవర్నమెంట్ దగ్గర మన స్కూల్స్, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్కి అన్ని డేటా అన్నది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ డేటాని బేస్ చేసుకొని ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదు అన్న క్రైటీరియాని చెక్ చేసుకొని ఈ అమౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ చేస్తుంది. అయితే ఈ అమౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ చేయాలంటే ఈ తల్లిల యొక్క అకౌంట్ అన్నది ఆధార్ నెంబర్తో లింకప్ అయి ఉండాలి. అంటే మీరు NPCI అన్నది మ్యాపింగ్ చేసుకోవాలన్నమాట. లింకప్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకుంటారు ఏంటన్నది నేను ఈ వీడియోలో కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఈ NPCI అసలు నేను లింకప్ అయ్యిందా లేదా అన్నది మీరు ఇంట్లో ఉండే చెక్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా చెక్ చేయాలి ఏంటన్నది, ఆ స్టేటస్ ఏంటి అన్నది చెక్ చేసుకోవడం కోసం నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలన్నది. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే నేను కిందన డిస్క్రిప్షన్లో మీకు ఈ లింక్ అయితే ఇస్తానండి. www.npci.org.in అని చెప్పి ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. వెబ్సైట్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కన్జ్యూమర్ అన్నది ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని కింద చూస్తే కనుక మీకు భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అనేసి ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. దాని మీద అక్కడ మీకు ఆధార్, మీరు ఇప్పుడు ఏం చెక్ చేయాలనుకుంటున్నారు, ఆధార్ లింకప్ అయింది లేదా అన్నది స్టేటస్ చెక్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా ఆధార్ మ్యాప్ స్టేటస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి కిందనిచ్చిన క్యాప్చీ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
సో ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత చెక్ స్టేటస్లోకి వెళ్ళాలి. అప్పుడు మీకు ఇలా డిస్ప్లే అయితే అవుతుంది. అంటే మీది ఎలిజిబుల్లా కాదా, ఎనేబుల్లో ఉందా లేదా, ఏ బ్యాంక్కి లింకప్ అయి ఉంది, అంతా కంప్లీట్ డీటెయిల్గా ఇస్తుంది. ఒకవేళ కనుక మీరు ఆ బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు మీరు వాడట్లేదు, వేరే బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారు అనుకుంటే కనుక అప్పుడు వెంటనే మీరు బ్యాంక్ వెళ్ళి ఈ ఏదైతే మ్యాపింగ్ అయ్యి ఉందో దాన్ని మీరు ప్రజెంట్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ అయితే వాడుతున్నారో దానికి మీరు లింకప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాంక్కి వెళ్ళి మీరు కేవైసీ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు ఏ బ్యాంక్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ డీటెయిల్స్ ఇస్తే కనుక వాళ్ళు వెంటనే ఒక 10 మినిట్స్లోనే మీకు కేవైసీ అన్నది చేసేస్తారు. అలాగే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చండి ఈ కేవైసీది. కాకపోతే కొంచెం మీకు డౌట్స్ ఉంటాయి, దానికన్నా బెటర్ మీరు బ్యాంక్కి వెళ్ళి చేసుకోవడం బెటర్. సో ఈ రోజే అది లాస్ట్ డేట్ అండి. వెళ్ళి మీరు కేవైసీ ఎవరైతే చేయించుకోలేదో వెళ్ళి మీరు ఈరోజు చేయించేసుకోండి. సో that మీకు జూన్ 12th అయితే కనుక మీకు అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెన్ని వీడియోస్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే తప్పకుండా నేను ఆ వీడియోని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching my video.